ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఒక గ్రామంలో సుమతి అనే ఒక అందమైన అమ్మాయి ఉండేది. ఆమెకు సుమారు 35 సంవత్సరాలు ఉంటుంది. పెళ్ళైన కొద్ది రోజులకే ఆమె భర్త మరణిస్తాడు. ఇప్పుడు ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. దానివల్ల ఆమె జీవితం చాలా కఠినంగా మారిపోయింది. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు. అలా ఒంటరిగా ఉండడం వల్ల తన శరీరంలో కామ కోరికలు కలుగుతున్నాయి. నాకు కూడా ఒక తోడుంటే బాగుండేది అని అనుకుంటుంది. ఒకరోజు సుమతి నీళ్ల కోసం బావి దగ్గరికి వెళ్ళింది. నీళ్లు తీసుకొని వస్తూ ఉండగా ఆమెకు ఎదురుగా ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎంతో అందంగా ఉన్నాడు. ఆ సాధువును చూడగానే ఆమె కళ్ళల్లో ఏదో ఆనందం కలుగుతుంది. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, అమ్మా, చాలా దూరం నుంచి వస్తున్నాను, నాకు చాలా దాహం వేస్తుంది, కొంచెం నీళ్లు పోస్తావా అని అంటాడు. అప్పుడు సుమతి ఆ సాధువు దగ్గరకు వచ్చి నీళ్లు పోసింది. అప్పుడు ఆ సాధువు నీళ్లు తాగి తర్వాత ఇలా అంటాడు, అమ్మ, నాకు నీళ్లు పోసినందుకు చాలా సంతోషం. నేను చాలా అలసిపోయాను. ఇక్కడ ఏదైనా ఆశ్రమం ఉందా అని అంటాడు. అప్పుడు సుమతి ఇలా అంటుంది, ఇక్కడ అలాంటి ఆశ్రమాలు ఏమీ లేవు. నేను ఒంటరిగా ఉంటున్నాను. నా భర్త చనిపోయాడు. కావాలంటే నువ్వు మా ఇంట్లో ఉండొచ్చు అని అంటుంది. అప్పుడు సాధువు సరే అంటాడు. అప్పుడు సుమతి ఆ సాధువును వెంటబెట్టుకుని ఇంటి దగ్గరికి తీసుకెళ్తుంది. స్వామి, కాళ్ళు కడుక్కోండి అని నీళ్లు ఇచ్చింది. తరువాత ఇద్దరు ఇంట్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు సుమతి ఇలా అంటుంది, మీరు ఇక్కడ కూర్చోండి, మీరు చాలా అలసిపోయారు, మీకు భోజనం తీసుకువస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి భోజనాన్ని తయారు చేస్తుంది. కానీ ఆమెకు మాత్రం ఏవేవో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని కామ కోరికలు కలుగుతున్నాయి. ఈ సాధువుతో సంబంధం పెట్టుకుంటే నాకేమైనా అవుతుందా అని అనుకుంటుంది. అలాగే వంట చేసుకుని సాధువు దగ్గరికి తీసుకెళ్ళింది. స్వామి, మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి, మీకు భోజనాన్ని పెడతాను అని అంటుంది. వెంటనే సాధువు కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చున్నాడు. అప్పుడు సుమతి భోజనం పెట్టి తినండి స్వామి అని అంటుంది. ఆ సాధువు భోజనం చేసిన తరువాత సుమతితో ఇలా అంటాడు, అమ్మా, ఎందుకని అలా బాధగా ఉన్నావు? నీ మనసులో ఏముందో నాకు చెప్పు, దానికి నేను సమాధానం చెప్తాను అని అంటాడు.
అప్పుడు సుమతి ఇలా అంటుంది, నా భర్త చనిపోయిన తరువాత నేను ఒంటరిగానే ఉంటున్నాను. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు. నాకు కామ కోరికలు అనేవి కలుగుతున్నాయి. ఒంటరిగా బ్రతకలేకపోతున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న సాధువు ఇలా అంటాడు, జీవితంలో ప్రతి ఒక్కరికి కామ కోరికలు అనేవి కలుగుతాయి. కానీ వాటిని భరించక తప్పదు. ఎవరు ఎప్పుడు చనిపోతారో ఎవరికీ తెలియదు. నీ భర్త చనిపోయాడు, అంత మాత్రాన నీ జీవితం ఓడిపోయినట్లు కాదు అని అంటాడు. ఆ మాటలు విన్న సుమతికి కొంచెం ప్రశాంతత కలుగుతుంది. అప్పుడు ఆమె ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పింది నిజమే, కానీ నా వల్ల కావడం లేదు. ఒంటరిగా చాలా బాధపడుతున్నాను అని అంటుంది. అప్పుడు సాధువు, అమ్మ, కొంత సమయం తర్వాత నీకు కొన్ని విషయాలు చెప్తాను అని అంటాడు. అప్పుడు సుమతి, సరే స్వామి, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఇంటి పనులు పూర్తి చేసి స్నానం చేసి వస్తాను అని అంటుంది. అప్పుడు సాధువు, సరే వెళ్ళండి, నేను కొంచెం సేపు ధ్యానం చేస్తాను అని అంటాడు. అప్పుడు సుమతి ఇంట్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి స్నానానికి వెళ్తుంది. స్నానం చేస్తూ ఉండగా ఆమె శరీరానికి చల్లని నీళ్లు తగలగానే ఆమె మనసులో కామ కోరికలు వస్తున్నాయి. వెంటనే స్నానాన్ని పూర్తి చేసుకుని వెళ్ళింది. కొత్త బట్టలు కట్టుకొని అద్దం ముందు నిలబడి అందంగా తయారవుతుంది. వెంటనే సాధువు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, స్వామి, ఒంటరిగా ఉండలేకపోతున్నాను. నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కామ కోరికలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి. దీనికి సమాధానం చెప్పండి స్వామి అని అంటుంది. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నువ్వు నీ కామకోరికలను, ఇష్టాలను పూర్తిగా వదిలేయాలి. లేకపోతే నీకు జీవితంలో మనశ్శాంతి ఉండదు. ఎప్పటికీ అలాంటి కోరికలే వస్తాయి. వీటిని నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే నీ జీవితం కొత్తగా మారుతుంది. ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నీ మనసులో ఏముందో నాకు తెలుసు. బావి దగ్గర నీళ్లు తాగినప్పుడే నా మీద నీకు కోరికలు వచ్చాయి. అప్పుడే నాకు అర్థమైంది, మీరు నాకు ఇంటికి పిలిచి నాతో సంబంధం పెట్టుకోవాలని అనుకున్నారు. ఒంటరిగా ఉండే స్త్రీలకు కామ కోరికలు అనేవి ఎక్కువగా వస్తాయి. వాటిని ఆధీనంలో పెట్టుకుని నీ జీవితం గురించి ఆలోచించు. అప్పుడే నువ్వు ఈ దుఃఖం నుండి బయటపడతావు. నీలోని ఈ కామ కోరికలను చంపే, అప్పుడే నీకు మనశ్శాంతి కలుగుతుంది. బయట ప్రపంచాన్ని చూడు. ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉన్నానని అనుకోకు. నీ జీవితం కొత్తగా ప్రయాణించు. ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. గడిచిన జ్ఞాపకాలను తలుచుకుంటూ బాధపడకు. అప్పుడప్పుడు ధ్యానం చేస్తూ ఉండు. అలాగే ఇంట్లో పూజలు చేస్తూ ఉండు. అప్పుడు నీకు తప్పకుండా మనశ్శాంతి కలుగుతుంది.
నీలోని ఈ కామ కోరికలన్నీ తొలగిపోతాయి అని అంటాడు. అప్పుడు సుమతి ఇలా అంటుంది, స్వామి, చాలా మంచి విషయాలు చెప్పారు. నన్ను క్షమించు. నేను ఒంటరిగా ఉన్నా కాబట్టే నాకు అలాంటి కోరికలు వచ్చాయి. నాకేం అర్థం కాలేదు. నీతో సంబంధం పెట్టుకోవాలని అనుకున్నాను. కానీ నువ్వు చెప్పిన ఈ విషయాలు నా మనసును తాకాయి. స్వామి, నేను నా జీవితాన్ని కొత్తగా మొదలు పెడతాను అని అంటుంది. అప్పుడు సాధువు ఇలా అంటాడు, అమ్మా, నువ్వు సత్యాన్ని తెలుసుకున్నావు. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకు. జీవితాంతం సంతోషంగా ఉండు అని ఆమెను ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సుమతి ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఒక 10 నిమిషాలు ధ్యానం చేయడం మొదలుపెట్టింది. మొదట్లో ఆమెకు మనసు మీద ధ్యాస పెట్టడం కష్టంగా అనిపించింది. ఎందుకు అంటే ఆమె రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. ఆమె మనసు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అలా చేయగా మెల్లమెల్లగా ఆలోచనలు తగ్గిపోతున్నాయి. ఆమెకు మనశ్శాంతి కలుగుతుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి చెడు ఆలోచనలు రావడం లేదు. ఇక రాత్రి సమయంలో ఒంటరిగా ఉన్నానని బాధపడకుండా భోజనం చేస్తూ ఆకాశంలో చుక్కలను చూస్తూ ఉంటుంది. ఇక సుమతి తన పనులు తను చేస్తూ సంతోషంగా జీవిస్తుంది. ఒంటరిగా ఉండే స్త్రీలకు కామకోరికలనేవి తప్పకుండా వస్తాయి. ఎవరితోనైనా సంబంధం పెట్టుకోవాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు అవి ఇంకింత పెరుగుతాయి, కానీ తగ్గవు. కాబట్టి మనసు ఆధీనంలో పెట్టుకుని కామకోరికలను చంపేసుకోవాలి. అసలైన సుఖం కామంలో కాదు, ఆత్మ జ్ఞానంలో పెంచుకోవాలి. శారీరక సుఖం కేవలం ఆనందాన్ని ఇస్తుంది, కానీ ఆత్మజ్ఞానం జీవితంలో అసలైన ఆనందాన్ని ఇస్తుంది. చాలామందికి ఇది తెలియక అక్రమ సంబంధాలు ఎక్కువగా పెట్టుకుంటారు. దానివల్ల వారి జీవితమే నాశనం అవుతుంది. అలాగే మనశ్శాంతి ఉండదు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడతారు. కాబట్టి కామం జీవితంలో ఒక క్రియ మాత్రమే, కానీ జీవితం మొత్తం కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.